గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. త్రిపురార్ వాస్తవంగా ఏపీ రాజకీయాల్లో ఎవరికీ పరిచయం అవసరం లేని పేరు. త్రిపురార్ సినిమా గురించి తెలియని వాళ్ళు ఏమైనా ఉంటారేమో కానీ రఘురామకృష్ణరాజు గురించి తెలియని వాళ్ళు రాజకీయంగా ఎవరు ఉండరు. ఎందుకంటే సంచలనానికి కేంద్ర బిందువు ఆయన. వైసీపీ ఎంపీగా 2019లో గెలిచి ఒక్క సంవత్సరంలోనే వైసీపీ మీద తిరుగుబాటుట ఎగరేయటం మొదలెట్టి ఒక పీక్స్ లెవెల్కి ఆ పోరాటం తీసుకెళ్ళిన వ్యక్తి రఘురామకృష్ణరాజు. వాస్తవానికి ఆయన 2019లో వైసీపీ ఎంపీ, కానీ ఆ పార్టీ మీద తిరుగుబాటుట ఎగరేసి ఆ పార్టీలోనే ఉండి ఆ పార్టీ విధానాలను వ్యతిరేకిస్తూ ప్రెస్ మీట్లు పెడుతూ ఆ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఆరోపణలను చేసినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు. వైసీపీ మీద చంద్రబాబు ఎంత పోరాటం చేశాడో, పవన్ కళ్యాణ్ ఎంత పోరాటం చేశాడో, రఘురామకృష్ణరాజు అంతకన్నా ఒక లెవెల్ ఎక్కువే పోరాటం చేసిన వ్యక్తి ఆయన. ఒక మన నర్సాపురం ఎంపీగా ఆయన ఉన్నారు. గత ఎన్నికలు నర్సాపురం నుంచి వైసీపీ తరఫున గెలుపొందారు. అయితే ఆయన అదే నర్సాపురం నుంచి ఈసారి టికెట్ వస్తుంది, టీడీపీ బీజేపీ జనసేన కూటమి తరపున బీజేపీ వైపు నుంచి వస్తే నాకు లాభం, తనకి ఎంపీ కావచ్చు, తర్వాత సెంట్రల్ మినిస్టర్ కావచ్చు ఆశతోటి బీజేపీ నుంచి టికెట్ ఆశించారు. కానీ బీజేపీ నుంచి ఆయన టికెట్ రాలేదు. దానికి కారణం చాలామంది చెప్పేది ఏంటంటే వైసీపీ వాళ్ళే ఆయన టికెట్ని అడ్డుకున్నారండి. వైసీపీ వాళ్ళు అడ్డుకుంటే బీజేపీ వాళ్ళు ఎందుకు టికెట్ ఇవ్వరు అంటే దానికి ఒక కథనం ఉంది. ఏంటి ఆ కథనం అంటే బీజేపీ రెండు పడవల మీద కాలేసి నడుపుతూ ఉంది. ఒకేపు టీడీపీతో పొత్తు పెట్టుకుని ఉంది, అలానే వైసీపీతో గత కొన్నాళ్ళుగా ఉన్న బంధాన్ని అనుబంధాన్ని అలాగే కొనసాగిస్తూ ఉంది. రెండోది, రఘురామకృష్ణరాజు జగన్కి ఇరిటేట్ పర్సన్ కాబట్టి జగన్ ఇరిటేట్ చేయడం ఇష్టం లేకనే రఘురామకృష్ణరాజుకి నరసాపురం టికెట్ ఇవ్వలేదు అనేటువంటిది. అదే పార్టీలు కొత్తగా మారినోడే టికెట్ ఇవ్వటం ఇష్టం లేకపోతే తిరుపతిలో ఉన్నటువంటి ఆయనకు కూడా ఇవ్వకూడదు. కానీ తిరుపతిలో పార్టీ మారిన ఆయనకి అప్పటికప్పుడే టికెట్ ఇచ్చి నరసాపురంలో మాత్రం రఘురామకృష్ణరాజు టికెట్ ఇవ్వలేదు అంటేనే క్లియర్ కట్ బీజేపీ ఇండికేషన్ మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు రఘురామకృష్ణరాజు భవిష్యత్తు ఏంటి అనేది క్వశ్చన్ మార్క్ అయిన పరిస్థితిలో ఒక కీలకమైన అంశం మనకి వినపడతా ఉంది. ఆయన చంద్రబాబు పిలిపించి మాట్లాడారని. ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్తోనూ చంద్రబాబుతోనూ మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి. అసలు వీళ్ళతోనే కాదు, బీజేపీ అగ్రనాయకులతో కూడా మంచి సంబంధాలే ఉన్నాయి. కానీ టీడీపీ బీజేపీ జనసేన పొత్తు పెట్టుకోవడంలో కూడా చాలా తాపత్రయపడి అన్ని రకాల లాబింగులు చేసినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు. ఇవాళ ఆయన సీటే దక్కని పరిస్థితిలో చంద్రబాబు ఆయనతో మాట్లాడారు, ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఆఫర్ చేశారు. రాబోయే కాలంలో నిన్ను మంత్రిగా కూడా తీసుకుంటాను, ఎక్కడా కంగారు పడాల్సిన అవసరం లేదు, నీ కృషి చాలా కీలకమైంది, వైసీపీ వ్యతిరేకతను క్రియేట్ చేయటంలో, వైసీపీ వ్యతిరేక రాజకీయ పోరాటంలో నీ కృషి చాలా కీలకమైంది, కాబట్టి నిన్ను ఎమ్మెల్యేగా టికెట్ టీడీపీ తరఫున ఇచ్చి గెలిపించుకొని నిన్ను హోమ్ మినిస్టర్ చేయబోతున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రఘురామకృష్ణరాజు గారికి హామీ ఇచ్చారని రాజకీయంగా వినపడుతున్న మాట. నిజం కూడా ఏంటి అంటే ఆయన వైసీపీ రాజకీయ వ్యతిరేక పోరాటంలో చాలా కీలక భాగస్వామి. ఒక రకంగా వైసీపీలోనే ఉంటూ వైసీపీ మీద రాజకీయ పోరాటం చేసిన పెద్ద వ్యక్తి ఆయన. ప్రతి వారం రచ్చబండ పెట్టేవాడు, ప్రతిరోజు మీడియాకు వచ్చి మాట్లాడేవాడు, ప్రెస్ మీట్లు పెట్టి. కాబట్టి రోజువారీ జగన్ వ్యతిరేక రాజకీయ పోరాటం రఘురామకృష్ణరాజు చాలా కీలక పాత్ర. వీళ్ళిద్దరు జగన్కి రఘురామకృష్ణరాజుకి మధ్య పచ్చగడ్డేస్తే మండేంత వైరం నడుస్తూ ఉంది. అది ఎందుకు వచ్చింది, ఏమైంది అనేటువంటిది సరే అది ఓకే. వాస్తవానికి ఏం జరిగిందో కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయన 2019లో వైసీపీ పార్టీ తరఫున ఎంపీగా గెలిచారు. ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ఆయన మొదటి నుంచి పారిశ్రామికవేత్త, మొదటి నుంచి లాబింగ్లు అన్నీ ఉన్నటువంటి వ్యక్తి, అన్ని పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి, అన్ని పార్టీలతోనూ పరిచయాలు ఉన్న వ్యక్తి, నార్త్ వాళ్ళతోటి బీజేపీ, సమాజ్వాదీ, ఆమ్ ఆద్మీ అందరు ఎంపీలతో, కాంగ్రెస్ పార్టీ అందరితో కూడా పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. అయితే వైసీపీలో ఉండే రూల్ ఏంటి అంటే సహజంగా వాళ్ళ అధిష్టానాన్ని చెప్పకుండా ఎవరు ఇతర పార్టీ నాయకులతో భేటీ కాకూడదు అనేటువంటిది. ఉదాహరణకి మన బాలశౌరి ఆ వైసీపీ నుంచి ఎందుకు దూరం అయ్యాడు అంటే అతను రేవంత్ రెడ్డితో భేటీ కావటం ప్రధాన కారణం. అది వైసీపీ అధిష్టానం సీరియస్గా తీసుకోవటం, ఈ పార్టీలోనే ఉండలేనని ఆయన బయటకు రావడం జరిగిపోయింది. అలానే రఘురామకృష్ణరాజు కూడా ఆ రోజుల్లో బీజేపీ ఎంపీలని వరుసగా కలుస్తుండటం, అది కూడా కేంద్ర మంత్రుల్ని వాళ్ళని వీళ్ళని కలుస్తుండటం, విజయసాయిరెడ్డి అంటే ఢిల్లీలో ఎంపీలు అయితే విజయసాయిరెడ్డికి మిథున్ రెడ్డికి రిపోర్ట్ చేయాలి. సో విజయసాయిరెడ్డి మిథున్ రెడ్డి పర్మిషన్ లేకుండా కలుస్తున్నట్టు వైసీపీకి ఆగ్రహాన్ని క్రియేట్ చేసింది. ఏనేంటి ప్రతి నేను చెప్పి చేయాలా, చెప్పులేసుకొని చేయాలా, ఈ పద్ధతులు నాకు నచ్చవు అనుకునే రకం రఘురామకృష్ణరాజు. నేను మొదటి నుంచే బిజినెస్ మ్యాన్ని, మొదటి నుంచి నాకు వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, వారితో పార్టీలు చేసుకోవటం, గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవటం, ఒక మంచి సంబంధాలు మెయింటైన్ చేయటం అనేది మొదటి నుంచి ఉంది కదా. ఇవాళ కొత్తగా ఏంటి నాకు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నాకు ఇవి కుదరదు అనేటువంటిది రఘురామకృష్ణరాజు వాదన. వాస్తవానికి జాతీయ పార్టీలో కొంత రిబాలిటీ ఉంటుంది, ప్రాంతీయ పార్టీలో అందులోనూ వైసీపీలో చాలా స్ట్రిక్ట్నెస్ ఎక్కువ ఉంటుంది. అన్నీ వైసీపీ అధిష్టానాలు తెలిసే జరగాలనేటువంటిది ఆ పార్టీ ఆలోచనగా ఉంటుంది. కాబట్టి దీనికి రఘురామకృష్ణరాజు వ్యతిరేకం. అక్కడ గ్యాప్ స్టార్ట్ అయింది. అక్కడ గ్యాప్ స్టార్ట్ అయ్యి పీక్స్కి ఎక్కడ పోయింది, తెలుగు మీడియం అంటే గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం కాకుండా ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం కాడ పోయింది. అంటే తెలుగు మీడియాన్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు, తెలుగుని చంపే ప్రయత్నం వైసీపీ చేస్తుందని రఘురామకృష్ణరాజు గారు ఓపెన్గా మాట్లాడారు. వైసీపీలో ఓపెన్గా వైసీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడటాన్ని ఆ పార్టీ సహించింది. అక్కడ పీక్స్ పోయింది. నాకు జగన్ అపాయింట్మెంట్ దొరకట్లేదు, లేదు నా మీద రాజకీయం కొద్దిమంది కావాలని చేస్తున్నారు, ఇలా రఘురామకృష్ణరాజు మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఆ మాట్లాడటం అప్పుడు స్టార్ట్ చేసింది చాలా పీక్స్ పోయి ఆ పార్టీ అధినాయకుడు జగన్ మీద చాలా ఆరోపణలు చేయటం, చివరికి రఘురామకృష్ణరాజు మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయటం, నన్ను కొట్టారని కూడా రఘురామకృష్ణరాజు ఆరోపిస్తుంటారు, నన్ను కొడితే వీడియో కాల్ చేశారు అని చెప్పేసి కూడా రఘురామకృష్ణరాజు చాలాసార్లు ఆరోపిస్తూ ఉంటారు. అలాంటి రఘురామకృష్ణరాజు చాలా గ్యాప్ వైసీపీతో క్రియేట్ చేసుకున్నారు. కానీ ఆ పార్టీ టెక్నికల్గా సస్పెండ్ చేయలేకపోయింది. ఆ పార్టీ అనర్హత వేటి కోర్టులో ఇచ్చిన, అదే మన లోక్సభలో ఇచ్చినప్పటికీ కూడా అది అనర్హత వేటు కాలేదు. ఇప్పటికీ ఆయన స్టిల్ ఎంపీగానే కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి అతను ఎంపీ అనుకోవడానికి లేదు. కానీ ఇప్పుడు ఆయన పోటీ చేయటం లేదు. ఇప్పుడు మరి ఎంపీగా టికెట్ రాలేదు. అప్పుడే చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణరాజు పిలిచి మాట్లాడారు. ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వబోతున్నారు. వెస్ట్ గోదావరి జిల్లా నుంచి ఏదో ఒక ఎమ్మెల్యే సీట్ నుంచి అతన్ని ఎమ్మెల్యేగా టీడీపీ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టబోతా ఉన్నారు. గెలిస్తే రేపొద్దున రాబోయేది మన గవర్నమెంటే, ఖచ్చితంగా నీకు హోమ్ మినిస్టర్ ఇస్తానని చెప్పబోతున్నారు. మరి హోమ్ మినిస్టర్ ఇచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు ఏం చేయబోతున్నారు అన్నది కూడా ఇంపార్టెంట్. చాలామందికి తెలుసు. ఇప్పుడు నేను చెప్పిన కథనం ప్రకారం కూడా అందరికీ అర్థమైపోతుంది. ఏంటి, రఘురామకృష్ణరాజుకి వైసీపీ పార్టీకి అస్సలు పడదు. కాబట్టి ఆ పార్టీ మీద ఏమైనా ఖర్చు తీసుకునే ప్రయత్నం చేస్తారా హోమ్ మినిస్టర్గా అనేటువంటిది చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఆయన మీద కేసులు పెట్టారు, ఆయన అరెస్ట్ చేశారు, ఆయన జైల్లో పెట్టారు, ఆయన్ని కొట్టారు అని చెప్పేసి ఆయనకి ఆయన్ని ఆరోపణ చేసుకున్న సమయంలో ఆయన చేతికి హోమ్ మినిస్టర్ ఇస్తే ఆయన ఏం చేస్తారు, ఎలా చేస్తారు? ఇది కీలక అంశం వాస్తవానికి. మరి చూడాలి చంద్రబాబు గారి హామీ ఏ మేరకు ఫలిస్తుంది, రఘురామకృష్ణరాజుకి ఎక్కడ టికెట్ వస్తుంది, రాజకీయంగా ఎంత సంచలనం అవుతుంది ఏంటి అనేది చూడాల్సింది. కానీ మరోసారి త్రిపుర వార్తల్లోకి వచ్చారని చెప్పుకోవాలి.